హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పకోడీ చేస్తున్నా. మామిడికాయ పకోడీ పకోడీ ఏందని అనుకుంటారా? చాలా చాలా బాగుంటుంది అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. మామిడికాయ ఒకటి చెక్కు తీసుకోవాలి. ఇది చూడ్డానికి ఇట్లా రెడ్గా ఉంది కానీ పుల్లగా మంచిగా ఉందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది పకోడీ. చెక్కు తీసుకొని మొత్తం చెక్కు తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఫస్ట్ టైమే చేస్తున్నా. ఎక్కడైనా చూసిరా మామిడికాయ పకోడీ? చూస్తే కామెంట్ పెట్టండి. తిన్నామని, చూసినామని కూడా, చేసినామని కూడా ఎట్లయినా సరే కామెంట్ పెట్టండి. పొట్టు తీసుకున్న తర్వాత కొబ్బరి గీరేది ఉంటుంది కదా, పెద్ద హోల్స్ ఉన్న దగ్గర తురుముకోవాలి. మామిడికాయ మొత్తం ఇట్లా తురుముకోవాలన్నమాట. పెద్ద హోల్స్ ఉన్న దగ్గర తురుముకుంటే మనం ఆనియన్స్ సన్న కట్ చేసుకుంటాం కదా, దాంతో ఈక్వల్గా ఉంటుంది అనమాట. ఇగో ఆ మామిడికాయ మొత్తం తురుముకుంటే ఇట్లా వచ్చింది. చూడ్డానికి ఎల్లో కలర్ ఉంది కానీ టేస్ట్ అయితే తీయగా అస్సలు లేదు, పుల్లగా ఉందన్నమాట. ఇగో ఇంత తురుము అయింది. ఉల్లిగడ్డలు కూడా కొంచెము ఈ తురుము అంతా ఒక గిన్నెలకి వేసుకోవాలి. ఆ తురుము ఎంత ఉందో అంతకంటే కొంచెం తక్కువ ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్న కట్ చేసుకోవాలి. అవి కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి మనం తినేదాన్ని బట్టి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా, కారం వేసుకోవాలి. ఎండు కారము కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని అది పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు శనగపిండి తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఏమో మినపపిండి అనమాట. ఇది బియ్యం పిండి కాదు, మినపపిండి. మినపపిండి తీసుకోవాలి. మినపపిండితోటి మామిడికాయ పకోడీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. శనగపిండి హాఫ్ కప్పు, మినపపిండి హాఫ్ కప్పు, మొత్తం కలిసి ఒక కప్పు తీసుకున్నా నేను. అది మెజర్మెంట్ కప్పు మీకు చూపించలేదు కదా, మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా మీరు కావాలి మెజర్మెంట్ అనుకుంటే మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తా. మొత్తం కలిపి ఒక కప్పు పిండి తీసుకొని బాగా వాటర్ వేయకుండా మంచిగా కలుపుకోవాలి. మామిడికాయ తురుమల ఉల్లిగడ్డల వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా మనకు వాటర్ వేసుకునే అవసరమే లేదు. మనం మినపపిండి పోసుకున్నాం కదా, కొంచెం ఇట్లా జిగు జిగు ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బాగా కలుపుకోవాలి. మామిడి తురుము ఉల్లిపాయలు ఇట్లా మంచిగా ఇట్లా మెత్తగా మెదగాలన్నమాట. అంతసేపు కలుపుకోవాలి. కలుపుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా వేడి కావాలి. మినపపిండి కదా, తొందరగా ఇట్లా వదులుతలేదు అనమాట చెయ్యిని. కొంచెం జిగు జిగు ఉంటుంది కదా. మనం బియ్యం పిండి శనగపిండి అయితే ఇట్లా వేయగానే పడిపోతుంది అనమాట. మినపపిండి కొంచెం జిగు ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది, కానీ చాలా బాగుంటుంది. మినపపిండి హెల్దీ కూడా కదా, కొంచెం పిల్లలకు పెడితే. నూనెలో ఫ్రై చేయడం అంటే ఒక్కటే, కానీ ఇంకా చాలా హెల్దీ మినపపిండి. శనగపిండి కూడా కొంచెం బెటరే.
మరీ మైదా పిండి దానికంటే కూడా. మంచిగా అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై కొంచెం ఫ్రై అయిన తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. మీరు కావాలనుకుంటే ఇంకా కొంచెం బాగా క్రిస్పీగా ఉండాలనుకుంటే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా శనగపిండి మినపపిండి రెండే వాడిన అనమాట. ఈ క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత అది తీసుకొని ఒక గిన్నెలకు వేసుకొని మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా సేమ్ అట్లనే వేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం హెల్దీ కూడా, మరీ హెల్దీ కాదు, నూనెలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం హెల్దీ కూడా. మళ్ళీ కొత్తగా వెరైటీగా ట్రై చేస్తున్నాం కదా మామిడికాయతోటి పకోడీ, ఫస్ట్ టైం అనమాట. నేను అన్నీ కొంచెం అట్లా అట్లా ట్రై చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. కానీ చాలా చాలా బాగుందనమాట. పెద్ద కాయ మామిడికాయ కదా, మాకు మంచిగా సరిపోయింది. చాలామంది ఉన్నా కానీ ఆ ఒక్క కాయతోటి ఇంకా తురుము ఎంత ఉందో అంతకంటే కొంచెం తక్కువ ఉల్లిపాయలు తీసుకొని సన్న కట్ చేసుకొని చేసిన అనమాట. నెక్స్ట్ వాయి కూడా వేసుకొని బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మరలేసుకోవాలి. ఇది కూడా సేమ్ ఇంకా అంతే, మరలేసుకొని క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. మంచిగా పిల్లలకు కూడా కొంచెం అనెల్ది కాకుండా స్కూలు పొద్దున పొద్దున్నే చేయాలంటే కొంచెం ఇబ్బంది, అన్నీ చేయాలంటే. పిల్లలు ఈవినింగ్ స్నాక్ రాగానే ఏదైనా ఉందా అని అడిగితే మినపపిండి మరి నేనైతే మిక్సీ పట్టుకున్నాను అనమాట. మినుములు వేయించి మిక్సీ పట్టిన. ఇక మొత్తం ప్రాసెస్ పెట్టాలంటే టైం ఎక్కువ లెంత్ అవుతుందని పెట్టలేదు నేను. మినుములు వేయించి మెత్తగా మిక్సీ పట్టి జల్లెడ పట్టిన అనమాట మినపపిండి. తర్వాత అది తీసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని జల్లిగంటలు వేసి అట్లనే డైరెక్ట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై కావాలి. అయితే ఇది కారం అనేది ఉండదన్నమాట. తర్వాత కరివేపాకు ఒక పిడికడంతా, పెద్ద పిడికడంతా కరివేపాకు కూడా ఇట్లా జల్లిగంటలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను అందులో వేస్తే మొత్తం ఆ నూనెలో పడిపోయింది అనమాట. మంచిగా క్రీ తొందరగా ఫ్రై అయితే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక మిరపకాయలు ఫ్రై కాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇక కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని అందులో వేసుకొని ఇక ఇట్లా ఒక గిన్నెలకి వేసుకోవాలి పకోడీ మొత్తం. మామిడికాయ వేసినాం కాబట్టి కొంచెం కలర్ఫుల్గా రెడ్గా కనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. చాలా చాలా బాగుంది మామిడికాయ పకోడీ. కొత్తగా ట్రై చేసినా కానీ లేటెస్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంది, మంచిగా ఉందన్నమాట. క్రిస్పీగా కూడా వచ్చింది మంచిగా. మిరపకాయలు కరివేపాకు ఇట్లా చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటే పిల్లలు కూడా మంచి ఇష్టంగా తింటారనమాట. చూపిస్తా చూడండి ఒకటి, ఇట్లా చుంచగానే ఇట్లా చినుగుతుందనమాట. ఇగో అట్లా ఎల్లో కలర్ మొత్తం అది మామిడికాయ తురిమే అనమాట. ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా లోపల, అది మామిడి తురిమే. ఇట్లా ఇట్లా చుంచగానే చినుగుతుంది పకోడీ అనేది. చాలా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి.